విద్యుత్ అధికారులు ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేలా పనిచేస్తే ఊరుకునేది లేదని భూపాలపల్లి ఎమ్మెల్యే సత్యనారాయణరావు హెచ్చరించారు. ప్రభుత్వం నిరంతర విద్యుత్ను అందిస్తుంటే గంటల తరబడి విద్యుత్ నిలుపుదల ఏంటని ఎమ్మెల్యే ప్రశ్నించారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ సబ్ స్టేషన్ను వారు సందర్శించారు. సబ్ స్టేషన్లో ఉన్న లాగ్ బుక్లో వైట్నర్ పెట్టి దిద్దడం పైన ఏఈపై ఫైర్ అయ్యారు ఎమ్మెల్యే. గ్రామాల్లో ముందస్తు సమాచారం లేకుండా విద్యుత్ కట్ చేయడం ఏంటని ప్రశ్నించారు. కొత్తగోరిపల్లి, రేగొండ సబ్ స్టేషన్లను ఆకస్మికంగా తనిఖీ చేసిన ఎమ్మెల్యే గండ్ర అధికారుల తీరుపై మండిపడ్డారు. విద్యుత్ అధికారులు ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేలా పనిచేస్తే ఊరుకునేదే లేదని హెచ్చరించారు. విద్యుత్ అధికారులు తమ విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే ఊరుకునేదే లేదని, ప్రజలకు ఎప్పటికప్పుడు సమాచారం ఇవ్వాలని సూచించారు. సరిగా పనిచేయని అధికారులపై చర్యలు తప్పవని హెచ్చరించారు.
గోరుకొత్తపల్లి రేగొండ సబ్స్టేషన్లో రైతులకు కరెంటు ప్రాబ్లం ఉందని తెలియజేయడంతో మేము లాక్ రిజిస్టర్ను విజిట్ చేయడం జరిగింది. ఏదైతే గోరుకొత్తపల్లి సబ్స్టేషన్లో నిన్న పన్నెండు ఇరవై ఐదు కరెంటు పోతే తెల్లారి పదకొండున్నర కరెంట్ ఇచ్చారు. అంటే తెల్లారి పదకొండున్నర కరెంట్ ఇస్తే ఎన్ని గంటలు మీరు అర్థం చేసుకోండి, పదా పదకొండు గంటలు, పదకొండు గంటలు కరెంటు ఇవ్వలేకపో రీజన్ లేదు. చెట్లు బల్లే, పోల్లు ఇరగలే. ఆ గాడి దుమారం వచ్చినప్పుడు బంద్ చేసినాం, అట్లనే అసమర్థంగా బంద్ చేసి పెట్టిండు. దీని మీద కఠినమైన చర్యలు ఉంటాయి బాధ్యులపై. ఏఈ పూర్తిగా నిర్లక్ష్య వైఖరి ఉంది. నాలుగు సబ్స్టేషన్లు ఉంటే ఆ లాక్ రిజిస్టర్ చూసిన పాపాన కూడా పోతలేడు, ఆయనకు ఐడియా కూడా ఉంటలేదు. ఇక్కడ కూడా ఇరవై రెండవ తారీఖు నాడు మూడున్నర గంటలు నీకు త్రీ ఫేజ్ కరెంట్ బంద్ అయి ఉంది. రీజన్ ఏంటి అంటే ఆ లాక్ రిజిస్టర్లో రీజన్ కూడా ఏం లేదు. ఓ చెట్లు పడ్డాయా, మరి గాడి దూరానికి పోల్లు పడ్డాయా, ఏమన్నా మేము రిపేర్ చేసినామా అంటే అది కూడా లేదు. ఇలాంటి పరిస్థితి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే పరిస్థితి కొంతమంది చేస్తున్నారు. వాళ్ళ మీద కఠినమైన చర్యలు ఈ ప్రభుత్వం తీసుకోవడం జరుగుతుంది.